హాయ్ అందరికీ, గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా అమ్మ ముగ్గు నేర్చుకుంటుంది, అందుకని ముగ్గు ప్రాక్టీస్ చేస్తుంది. చూడండి ఎలా వస్తుందో. ఎందుకంటే సంక్రాంతి కోసం వేస్తుంది అనమాట. 6 చుక్కలు ముగ్గు వస్తుంది. అది ఎలా వచ్చిందో చూడండి. ఇంకా ఏం చేస్తున్నారు? పండక్కి ప్లానింగ్ ఏంటి? ఇలా వేస్తుంది అనమాట, చూడండి. చూడండి ఎలా ఉందో. మీరు చూసి ఎలా ఉందనేది కమెంట్ చేయాలన్నమాట. ఇంకా చివర్లో ఎలా ఉందనేది వస్తుంది చూడండి. అవి ఎలా వేస్తుంది అనమాట, ఏవో కొండల్లాగా పెన్సిల్తో. నా పెన్సిల్ తీసుకొని బ్లాంక్ తీసుకొని వేస్తుంది, నేర్చుకుంటుంది. రేపు భోగి కదా, రేపు ఇంకొక వీడియో పెడతాము, అది ఎలా ఉందనేది చూడండి, ఓకేనా? ఇక్కడ కొంచెం పోతుంది, మళ్ళీ చివరిలో ఖచ్చితంగా సరి చేసి చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇది నాకు నచ్చింది, మా అమ్మ వేసింది కదా, మా అమ్మ చేసింది ఏదైనా నాకు నచ్చుతుంది కదా. ఇదిగోండి చూడండి ఇలా వచ్చింది. మీకు కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
చాలే.